హాయ్ అండి, welcome to Kamaniya recipes. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? అదేంటి అంటే బ్రెడ్ కాజాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇలా బ్రెడ్తో చేసిన ఈ స్వీట్ అనేది క్రిస్పీగా, జ్యూసీగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా కేవలం ఐదే ఐదు నిమిషాల్లో దీన్ని చాలా ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దాము. ఈ స్వీట్ కోసం కొద్దిగా షుగర్ సిరప్ని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బగోనిని పెట్టుకొని దీంట్లోకి హాఫ్ కప్పు షుగర్, పావు కప్పు వాటర్ని వేసుకొని ఇలా కలుపుతూనే షుగర్ని పూర్తిగా కరిగించుకోవాలి. కొద్దిసేపటికి షుగర్ అనేది పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనము వాటర్ క్వాంటిటీ అనేది చాలా తక్కువగా తీసుకున్నాం కాబట్టి పాకం అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. అందుకని ఒక థర్టీ సెకండ్స్ పాటు మరిగించుకున్న తర్వాత ఒకసారి చేత్తో చెక్ చేసుకోండి. ఇలా మనకి షుగర్ సిరప్ అనేది రెండు వేల మధ్యలో లైట్గా తీగలాగా సాగినట్టుగా వచ్చేస్తే సరిపోతుంది. ఇలా షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసేసుకుని దీన్ని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని షుగర్ సిరప్ చల్లబడకుండా మూత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ స్వీట్ కోసం ఫోర్ బ్రెడ్ స్లైసెస్ని తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కో స్లైస్ని తీసేసుకొని బ్రౌన్ పార్ట్లో ఉన్న ఫోర్ ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి నైఫ్తో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్లైస్ని ఇక్కడైతే నేను ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఇలానే కాకుండా మీకు నచ్చిన షేప్లో ఈ స్లైసెస్ని కట్ చేసుకోవచ్చు. ఇలాగే అన్ని స్లైసెస్ని కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా బ్రౌన్ పార్ట్ని కట్ చేసి పెట్టుకున్న వాటిని వేస్ట్ చేయకుండా టీలోకి కానీ లేకపోతే బ్రెడ్ క్రమ్స్గా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని వేడిగా ఉన్న ఆయిల్లోకి ఎన్ని పడితే అన్నింటిని వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఈ స్లైసెస్ని రెండు వైపులా తిప్పుకుంటూనే గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్కి వచ్చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ ఇలాగే మిగిలిన బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వేడిగా ఉన్న షుగర్ సిరప్లోకి ఒక్కో స్లైస్ని వేసేసుకొని స్పూన్తో స్లైస్ని కొద్దిగా షుగర్ సిరప్లోకి ఇలా డిప్ చేసి వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ మనకి షుగర్ సిరప్ అలాగే స్లైస్ రెండు వేడిగానే ఉంటాయి కాబట్టి షుగర్ సిరప్ని స్లైస్ అనేది తొందరగానే అబ్జర్వ్ చేసుకుంటుంది. సేమ్ ఇలాగే మిగతా స్లైసెస్ అన్నింటినీ కూడా షుగర్ సిరప్లో డిప్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని వీటిపైన కొద్దిగా సన్నగా తరిగిన బాదాం పిస్తాలతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ కాజా రెడీ అయిపోయింది. ఈ స్వీట్ క్రిస్పీగా, జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పార్టీస్ కానీ అకేషన్స్ ఉన్నప్పుడు ఇలాగ చేసి పెట్టారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. అలాగే మీరు ప్రిపేర్ చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.